जीना है तो देश के लिए और मरना भी है तो देश के लिए।
మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే.
మన దేశ సార్వత్రిక ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లోని ప్రచారంలోని భాగంగా మన ఆంధ్రప్రదేశ్కు విచ్చేస్తున్న మన భారతదేశ గుండె చప్పుడు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆరు ఎనిమిదో తారీఖున ఘన స్వాగతం పలకాలని, అలాగే వారి సభలు విజయవంతం చేయాలని, మన ఆంధ్రప్రదేశ్ బిడ్డల భవిష్యత్తు కోసం కూటమి అభ్యర్థులందరినీ గెలిపించడానికి వస్తున్న మన ప్రధానమంత్రి గారికి మనం అందరం కూడా కలిసి స్వాగతం పలకాలని మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. మీ కొత్తపల్లి గీత.
కష్టం నష్టం ఎదురైనా తాని తోడుగా నిలిచాడు. శత్రువుల సింహ స్వప్నమై సైన్యానికి ధైర్యం ఇతడు. నా శ్రద్ధకు బద్ధుడై ఉంటాడు, మనసున మాటను వింటాడు. దేశం కోసం ఆడు గుండెనే మళ్ళీ మళ్ళీ గెలిపిద్దా. మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే. ప్రజాసేవకే అంకితమై నూతన పనులకు నాంది పలికే చిరునవ్వుల తెర తీశాడు. తననే మళ్ళీ ఎన్నుకుందా. భరతమాత పదకమలంపై తన తలనే మోపి ఉంటాడు. దేశం కోసం ఆడు గుండెనే మళ్ళీ మళ్ళీ గెలిపిద్దా. మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే.